రాష్ట్ర రాజకీయాలలో ఎంతో హుందాతనంగా నైతిక విలువలతోని నాయకత్వం చేసే లీడర్ ఎవరైనా ఉన్నారంటే ఒక మా ఈటల రాజేందర్ అన్నయ్యే. ఈటల రాజేందర్ అన్న అంటే ఆయన ఒక రాజకీయాలకు వన్నె తెచ్చిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఎంత ఆవేదన చెందితే మాత్రం అట్లా మాట్లాడాలని మనం అందరం అర్థం చేసుకోవాలి. అక్కడ ముఖ్య విషయం ఏంటంటే హైడ్రా, ఇప్పుడు సురేంద్ర అన్న చెప్పినట్టుగా హైడ్రాతోని ప్రజలుగా నిద్ర లేకుండా గడుపుతున్నారు. ఇవాళ ఏమైతుందో రేపు ఏమైతుందో నిద్ర నిద్ర గండంగా గడుపుతున్నారు వాళ్ళంతా. వాళ్ళకి నోటీసులు రావడంతో వాళ్ళంతా వచ్చారు అన్న అన్న దగ్గరికి. వస్తే అన్న ఎట్లా అంటాడు, ప్రజలకు ఎవరికన్నా ముళ్ళు ఇరిగితే కాలుతో తీసే వ్యక్తి రాజేంద్ర అన్న. అట్లాంటి అన్న వాళ్ళంతా ఆవేదన చెందుతాడు కాబట్టి ఆయన ఇట్లా మాట్లాడాల్సి వచ్చింది. మీరు కుల రాజకీయాలు చేసేది మీరు మహేష్ గౌడ్ గారు ఒక రెడ్డిని విమర్శించాలి, రెడ్డి కావన్నా ఈటల రాజేందర్ రెడ్డి బీసీ అని మాట్లాడుతున్నారు. అంటే మీకున్న ముఖ్యమంత్రి రెడ్డి అయితే రెడ్డినే విమర్శించాలా, బీసీ వాళ్ళు విమర్శించొద్దా? నువ్వు రెడ్డి అనా బీసీ అని అడుగుతున్నారు, అది కరెక్టేనా? ఇట్లాంటి కుల రాజకీయాలు చేయడం మానుకోండి మీరు. అంటే మీరు ఎంతగా భయపడుతున్నారు రెడ్డి ముఖ్యమంత్రికి మీరు భయపడుతున్నారు కాబట్టి మీ ముఖ్యమంత్రి వైఫల్యాలు ఏమి మీకు కనబడడం లేదు. మరి చూడండి ఆయన ఏం చేస్తున్నారు అనేది మీరు అబ్జర్వ్ చేయండి. ఆ హైడ్రా అనేది ఎంతమందికి అవసరం వస్తుంది, ఎంతమందికి అవసరం రావలేదు అనేది మీరు చూడండి. మా నాయకుడు ఏనాడు కూడా పల్లెత్తు మాట అనలేదు ఇంతవరకు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని కూడా అధికార పక్షంలో ఉన్న వాళ్ళని కూడా ఎప్పుడూ ఒక మాట అన్న అన్న దాఖలా లేవు. అది అక్కడ ప్రజలు కష్టపడుతున్నారు కాబట్టి అంటున్నారు. జగ్గారెడ్డి గారు మీ మీ గురించి మీ అక్రమాల గురించి ఎంతో మంది తెలుసు. మీరు కొంచెం బాధ్యతగా మాట్లాడండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి మేము హెచ్చరిస్తున్నాము. కాంగ్రెస్ నాయకులారా, ఇక్కడ ఉన్న నియోజకవర్గం ఉన్న కాంగ్రెస్ నాయకులారా, మీ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, ప్రజలకు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరుస్తున్నాడు, వాటి మీద నిలదీయండి. ప్రతిపక్ష నాయకుల ఫోటోలు దగ్గర తీయడం కాదు. ప్రజలకు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు ఉన్నాయి కదా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు బంధు, రైతు బీమా, రైతు రుణమాఫీ, అవన్నీ కూడా అడగండి ముఖ్యమంత్రిని వచ్చినప్పుడు. మీరు అక్కడ మాట్లాడి మీకు వచ్చే పదవుల కోసము, మీకు ఇచ్చే నాయకులకు వచ్చే పదవుల కోసం మీరు మాట్లాడొద్దు. నిన్న కూడా గాంధీ భవన్ చూసాం, ఎవరో సునీతారావు అంట, ఆమె పదవి కోసం గాంధీ భవన్ తలగబెడతా అంటున్నది. అంటే మీకు ఎంతసేపు మీ పదవుల కొరకు కొట్లాడమేనా, ప్రజల ప్రజల కష్ట సుఖాలు ఏం అవసరం లేదా? మాట్లాడే మా రాజేంద్ర అన్నను ఇట్లా విమర్శించడం కరెక్టేనా? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
భారత్ మాతా కీ.